హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన బ్రిడ్జి గురించి చెప్పబోతున్నాను. ఆ బ్రిడ్జి అలాంటిది ఇలాంటిది కాదు. దాని మీద సుమారుగా చాలా కుక్కలు ఆ బ్రిడ్జి మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాయి. అది స్కాట్లాండ్లోని డంబర్టన్ అనే ఊరిలో ఉంది. అదే OvertonBridge. ఇది సాధారణ వంతెన కాదు. ఇది ప్రపంచంలో కుక్కలు ఆత్మహత్య చేసుకునే చోటుగా పేరుగాంచింది. అక్కడికి వచ్చిన కుక్కలు అసాధారణంగా ఒకే స్థలం నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం చాలామంది గమనించారు. ఇది కేవలం ఒకటి రెండు కాదు, చాలా కుక్కలు అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాయి. రెండు వేల ఐదులో మొదటిసారి మీడియా దీన్ని గుర్తించింది. ఓ వ్యక్తి తన డాగ్తో వంతెన మీదకు వెళ్తున్నాడు. అది అకస్మాత్తుగా ఎటు చూడకుండా ఒక్కసారిగా ఆ వంతెన మీద నుంచి దూకేసింది. అదే సమయంలో అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఇలా అంటాడు, ఇది మూడో కుక్క ఆ స్థలం నుంచి దూకినది అని అంటాడు. ఇలా రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై వరకు కనీసం మూడు వందల కుక్కల దాకా ఆ బ్రిడ్జి మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాయి. వాటిలో యాభై కుక్కలు అక్కడికక్కడే మరణించాయి. శాస్త్రవేత్తలు దీనికి వివరణ ఇచ్చేందుకు ప్రయత్నించారు. అక్కడున్న ఒక వాసన కారణంగా అవి అలా ప్రవర్తిస్తున్నాయని ఒక వాదన కూడా ఉంది. కానీ అదే స్థలంలో మనుషులకి, పిల్లలకి, పక్షులకి ఏమీ జరగడం లేదు. ఇది చాలా మానసిక మిస్టరీగా మారింది. కుక్కలకి మనిషికి మధ్య ఉండే అద్భుత సంబంధం గురించి కూడా ప్రశ్నలు వచ్చాయి. అక్కడి స్థానికులు మాత్రం ఓవెల్టన్ హౌస్లో ఉన్న ఓ శాపిత ఆత్మ ఈ వంతెన మీద తిరుగుతుందని, దానివల్లే ఆ కుక్కలు అలా చనిపోతున్నాయని చెప్పారు. ఒకవేళ ఎవరైనా బాధలో ఉన్నా లేక ఒంటరిగా ఉన్నా ఆ బ్రిడ్జి వైపు వెళ్తే అది మిమ్మల్ని కూడా ఆకర్షిస్తుందని అక్కడి ప్రజలు చెబుతున్నారు. చలికాలంలో అక్కడి గాలిలో మానవ శరీరపు వాసనలతో పోలిన కెమికల్ ట్రేసులు కనిపించాయి. గాలి మారే విధానం వలన మానవులకు తెలియని కొన్ని శునకాలు చాలా తీవ్రమైన వాసనల కదలికలు అక్కడ ఉన్నాయి. కొన్ని కంపన తరంగాలు అక్కడ విచిత్రంగా పెల్లుబిక్కినట్టు నమోదు అయ్యాయి. ఈ రోజు కూడా OvertonBridge వద్ద కొన్ని బోర్డులు పెడుతున్నారు, కుక్కలను పట్టుకొని ఉంచండి, మీ పెంపుడు జంతువు ప్రాణం ప్రమాదంలో ఉంది అని. ప్రపంచంలోని అతి విచిత్రమైన భయానక ప్రదేశాల్లో ఇది ఒకటి. సో ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thanks for watching.